ఉపవీతం చిన్న తంతుం. చిన్న తంతుం అంటే దానికి ఉండేటటువంటి పోగులలో ఏదైనా ఒక పోగు పెరిగిపోతే ఇంకా ఆ యజ్ఞోపవీతం ఉంచుకోకూడదు, తీసేసేయాలి. మాసిపోయినా తీసేసేయాలి. లేదా వెళ్ళకూడని చోటుకి వెడితే యజ్ఞోపవీతం తీసేయాలి. అంటే ఏదైనా అమంగళకరమైనటువంటి కార్యం మీద వెళ్ళి వస్తే యజ్ఞోపవీతాన్ని మార్చుకోవాలి, గ్రహణ సమయంలో మార్చుకోవాలి. వీడు అశ్రద్ధతో యజ్ఞోపవీతాన్ని మార్చకుండా అలా ఉంచుతాడేమో, అది పరమ పవిత్రమైనటువంటి సంకేతము. అందుకని ఏడాదికి ఒక పర్యాయం వేదముతో సంబంధమున్న తిథి కాబట్టి శ్రావణ పౌర్ణమి. శ్రావణ పౌర్ణమి నాడు యజ్ఞోపవీతం ఉన్నటువంటి వాళ్ళందరూ మార్చుకోవాలి అని నియమం పెట్టారు. ఆ రోజు యజ్ఞోపవీతం మారుస్తున్నారు అంటే గుర్తు ఏంటంటే గాయత్రి ఎక్కువ పర్యాయాలు చెయ్యాలి. గాయత్రి రోజు పదకొండు మార్లే చేశాడు అనుకోండి, అనారోగ్యం పాలవుతాడు.